మన పెద్దలేమో తినండ్రా తెలివితేటలు పెరుగుతాయి, లెక్కలు వస్తాయి అంటారు. తెలివితేటల సంగతి పక్కన పెడితే విటమిన్లు, ఖనిజాలు, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది అని పోషక నిపుణులు చెప్తున్నారు. మరి అంత పోషక విలువలు కలిగినటువంటి కూరగాయే బెండకాయ. బెండకాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొంతమంది జిగురుగా ఉంటుందని విసుక్కుంటారు, మరి కొంతమంది మాత్రం బెండకాయని ఇష్టంగా తింటారు. అటువంటి ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి ఈ బెండకాయని మనం ఈరోజు ఒకే ఒక కారం వేసేసి బెండకాయతో ఫ్రై చేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇందుకోసం నేనైతే ఒక అరకిలో బెండకాయలను తీసుకున్నాను. బెండకాయల్ని శుభ్రంగా కడిగేసి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేయకూడదు. కొంతమంది చాలా సన్నగా కట్ చేస్తారు, అలా అని చెప్పేసి లావుగా కట్ చేయకూడదు. ఇప్పుడు నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, ఆ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందండి బెండకాయ ఫ్రై కోసం అయితే గనక. bendakaya fry కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయిలో ఒక గుప్పెడు పల్లీలు వేసి వేయించుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి పల్లీలను దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకున్నటువంటి పల్లీలు ఏవైతే ఉన్నాయో వాటిని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కారం కోసం అని చెప్పేసి మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో మనం వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలను మిక్సీ జార్లో వేసేసి అందులోనే రుచికి సరిపడ్డా కారం వేసుకోవాలి. కారం అనేది చూసి వేసుకోండి. నేను ఇక్కడైతే గనక ఒక టీ స్పూన్ కారం వేశాను. మీరు మీ రుచికి ఎంత తినగలరు, మీరు ఎంత స్పైసీ తినగలరో చూసి అంత కారం వేసుకోండి. అదేవిధంగా రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే గనక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. దాంతోపాటుగా ఒక పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు, అంటే ఒక వెల్లుల్లి గడ్డ ఉంటుంది కదా, ఆ గడ్డను ఒలిచి ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు వేసేసి మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మిశ్రమం ఏదైతే ఉందో అది ఓపెన్ చేయంగానే మనకైతే స్మెల్ చాలా బాగా వస్తుందండి. కాబట్టి అది క్లోజ్ చేసేసి స్మెల్ అనేది పోకుండా, ఆ కారంకు ఉన్నటువంటి స్మెల్ పోకుండా మూత పెట్టేసి ఆ కారాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి కాబట్టి బెండకాయల్ని స్టవ్ మీదే ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడైన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, మరీ ఎక్కువగా కాదు. ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసేసి మనం ఏవైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నామో బెండకాయలు కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ బెండకాయలు తీసుకున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ బెండకాయలు తీసుకున్నట్లయితే గనక మీరు 2-3 సార్లుగా వేయించుకోవచ్చు. నేను ఇక్కడ అర కేజీ కాబట్టి ఒకేసారి వేయించేసుకున్నాను బెండకాయలు అనేవి. మీరు బెండకాయలు అనేది వేయించిన తర్వాత మీ దగ్గర ఆయిల్ ఎక్కువగా మిగిలితే బాండీలో అది వేరే గిన్నెలోకి వంపేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇక్కడ నేనైతే కనుక ఫ్రైకి తగ్గట్టుగానే ఒక ఆయిల్ అయితే తీసుకున్నా. ఇప్పుడు నేను ఏదైతే ఫ్రైలో కలుపుతున్నానో గంటె, దాంతో అయితే కనుక నేను 3 గంటల వరకు ఆయిల్ తీసుకున్నానండి. చూస్తున్నారా, ఆయిల్ మనకి కనిపిస్తుంది వేగుతున్నప్పుడు. ఆ విధంగా కనిపిస్తేనే మనకి బెండకాయలు అనేవి వేగిపోతాయి. అంటే మరీ డీప్ ఫ్రైకి తగ్గట్టుగా కాదు, ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా ఆయిల్లో మనకి ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయ్యాక కూడా మనకి ఇక్కడ ఆయిల్ కనిపిస్తుంది చూసారా. ఆ విధంగా అంత ఆయిల్ వేసుకోవాలి మీరు. ఈ బెండకాయలు అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ బెండకాయల్ని తీసేసి వేరొక గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టుకోవాలి. బెండకాయలు అనేవి కూడా మొత్తం ఎక్కువ ఆయిల్ ఉంటే మొత్తం ఒకే రకంగా వేగిపోతాయి. తక్కువ ఆయిల్ ఉంటే కొన్ని బెండకాయలు వేగుతాయి, కొన్ని బెండకాయలు వేగవు. ఇక్కడ చూసారా, అన్ని బెండకాయలు ఒకే రకంగా వేగినాయి. ఈ బెండకాయల్ని వేరే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలు వేరే ప్లేట్లో పక్కన పెట్టిన తర్వాత ఇదే కడాయిలోనే కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేసేసి అందులోనే మనం ఏదైతే వేయించి పక్కన పెట్టుకున్నామో కారం, ఆ కారాన్ని కూడా వేసేసి ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఆల్రెడీ ఆయిల్ ఇదే ఆయిల్లో, ఒకవేళ నేను ఇంతకు ముందు చెప్పాను కదా, మీ దగ్గర ఆయిల్ ఎక్కువగా మిగిలుంటే ఈ కడాయిలో వేరే గిన్నెలోకి తీసి వంపేసుకోండి. నా దగ్గర అయితే కనుక ఆయిల్ ఫ్రైకి చేసుకున్న తర్వాత ఆయిల్ ఇంతే మిగిలింది. మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఆయిల్లోనే నేను కరివేపాకు వేసేసాను. అదేవిధంగా గ్రైండ్ చేసుకున్నటువంటి కారం కూడా వేసేసి 2 నిమిషాలు వేగనిచ్చాను. కారం 2 నిమిషాలు వేగిన తర్వాత కారం వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే కారం మాడిపోద్ది. లో ఫ్లేమ్లో పెట్టేసి కారంని 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి బెండకాయలు కూడా వేసేసి బెండకాయలు కారం రెండూ కూడా గెంటుతో బాగా కలుపుకోవాలి. కింద నుంచి పైకి కారం అనేది బెండకాయలకు పట్టాలి, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా కింద నుంచి పైకి బెండకాయల్లో కారం కలిసేటట్టుగా ఒకసారి 2-3 సార్లు కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేగనివ్వాలి. ఆల్రెడీ వేగిన కారమే, వేగిన బెండకాయలే, బట్ ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ అవ్వాలి కాబట్టి 2-3 సార్లు కలుపుకుంటే ఇవన్నీ కారము బెండకాయలు కలిసిపోతాయి. అంతే అండి, సింపుల్ అండ్ tasty bendakaya fry అయితే రెడీ అయిపోయింది. ఈ కారంతో వేడి వేడి అన్నంలో ఈ కారంతో చేసినటువంటి బెండకాయ ఫ్రై తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీకు ఎలా అనిపించిందో ఈ బెండకాయ ఫ్రై కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ బెండకాయ ఫ్రై నచ్చితే గనక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండకాయ అనేది చాలా హెల్దీ అండి. మోకాళ్ళల్లో గుజ్జు అనేది లేక మోకాళ్ళు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు వచ్చే వాళ్ళకి బెండకాయ తినడం వల్ల మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది.